ఒక యవ్వనస్తుడు ఒక యవ్వనస్తుడు తన యవ్వన ప్రాయంలో అప్పుడే యేసుక్రీస్తు ప్రభువా చేత దర్శించబడి తన జీవితాన్ని యేసయ్యకు అప్పగించాడు. యంగ్ ఏజ్, తన పాపము నుంచి బయటకు వచ్చాడు, తన లోక జీవితం నుంచి బయటకు వచ్చాడు. ప్రార్థించడం నేర్చుకున్నాడు, ప్రార్థనలు ఎదుగుతున్నాడు, దేవునిలో పైకొస్తున్నాడు, యేసుక్రీస్తులో పైకొస్తున్నాడు, విశ్వాసంలో పైకొస్తున్నాడు, ఎదుగుతున్నాడు. ఆ టైంలో వాళ్ళ దేశంలో ఒక యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో అత్యవసరంగా యవనస్తులందరూ కూడా జాయిన్ అవ్వాల్సి వచ్చింది. యవనస్తుడు కూడా ఆ యుద్ధములో జాయిన్ అవ్వ జాయిన్ అయ్యాడు, సైనికుడిగా జాయిన్ అయ్యాడు. సైనికుడిగా జాయిన్ అయి యుద్ధము చేస్తున్నాడు. ఆ యుద్ధంలో ఉన్నటువంటి యుద్ధంలో పోరాడుతున్నటువంటి తమ దేశ సైనికులు, తన చుట్టూ ఉన్నటువంటి సైనికులందరూ కూడా భయంకరమైనటువంటి దుర్వ్యసనాల చేత జీవిస్తున్నారు. భయంకరమైన పాపపు జీవితంలో వారు ఉన్నారు. ఎలా అంటే యుద్ధము సాయంత్రం అయిపోయిన వెంటనే వచ్చి భయంకరంగా తాగుతున్నారు, భయంకరమైన చెడ్డ దృశ్యాలను చూస్తున్నారు, చెడ్డ వాటి కొరకు మాట్లాడుతున్నారు, భయంకరమైన చెడుతనములో వారు జీవిస్తున్నారు. వీరి మధ్యలో ఇతను ఒక్కడే ముండ్ల పొదల మధ్యలో వల్లి పుష్పం ఉన్నట్లుగా ఉన్నాడు. కొన్ని రోజులు యుద్ధము జరుగుతుంది, కొన్ని రోజులు యుద్ధం జరుగుతుంది. ఇతని ఆత్మీయ జీవితంలో పోరాటం స్టార్ట్ అయింది. ఇతని ఆత్మీయ పోరాటం స్టార్ట్ అయింది. చిన్న చిన్నగా ఇతని ఆత్మీయ జీవితం, సైనికుడిగా యుద్ధము చేస్తున్నాడు, అలసిపోయి వస్తున్నాడు, వస్తేనేమో ప్రార్థన చేసుకోవడానికి వీల్లేదు, వీరు వీరు ఇలా తాగుతున్న వారు, చెడ్డగా మాట్లాడుతున్న వారు, గేలి చేస్తున్న వారే వీరి చుట్టూ ఉన్నారు. ఇతని ఆత్మీయ జీవితం కొంచెం కొంచెంగా దెబ్బతినడం ప్రారంభమైంది. అయినప్పటికీ ఇతను మరలా మరలా అడుగుతున్న, ప్రభా నన్ను చేయి విడవకు, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొని చిన్న ప్రార్థన మాత్రం తను చేస్తూ ఉన్నాడు. లిజన్, అలా యుద్ధము జరుగుతుంది. తన ముందు కుప్పలు కుప్పలుగా శవాలు చచ్చిపోయి శవాలు తేలుతున్నాయి, అనేక మంది మరణిస్తున్నారు. రక్తపు మడుగు మడుగులు కడుతుంది రక్తం. ఎంతగా వారు పాపములో ఉన్నారయ్యా అంటే ఆ రక్తపు మడుగులోనికి ఎవడో వెళ్ళి ఆ మందుని ఆ మందును ఆ రక్తపు మడుగులో పోస్తుంటే సైనికులందరూ కూడా పరిగెత్తి ఆ రక్తపు మడుగులో ఉన్నటువంటి మద్యాన్ని కూడా తాగుతున్నారు. అంత భయంకరమైనటువంటి దుష్టులుగా వారు, అంత భయంకరమైనటువంటి మైండ్ సెట్తో వారు ఉన్నారు. అంత భయంకరంగా పాపము చేత వారు పీడింపబడుతూ పాప వాంఛ చేత వారు ఉన్నారు. ఒకరోజు వచ్చింది. ఆ రోజు తను యుద్ధం చేస్తున్నాడు.
యుద్ధం చేస్తుంటే అతని గుర్రానికి బలమైనటువంటి గాయం తగిలింది. ఆ గుర్రం నేల మీద ఒరిగి నేల మీద పడిపోయింది. ఇతను నిలబడిపోయాడు. అకస్మాత్ ఎదుటి నుంచి శత్రువు తూటాలను పేల్చాడు. ఈ వ్యక్తిలోనికి ఆ తూటాలు దిగిపోయాయి. నేల కొరిగాడు. రక్తమంతా కారుతుంది, రక్తమంతా ప్రవహిస్తుంది ఇతని శరీరంలో నుంచి. సొమ్మసిల్లి పడిపోయాడు. ఏ శక్తి లేదు, ఏ బలము లేదు. ఇక తను అనుకుంటున్నాడు, నేను చచ్చిపోతున్నాను, నేను చనిపోతున్నాను. అన్నీ గతమంతా గుర్తుకొస్తుంది తన ముందు. ఇక ఈ యుద్ధములో నా జీవితం ముగిసిపోతుంది అనుకుంటున్నాడు. అంతలో ఒక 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 రౌతు శబ్దం, ఒక గుర్రము డెక్కల శబ్దం తనకి ఎక్కడో వినబడుతున్నట్లుగా వినబడుతుంది. అది తన దగ్గరకు వస్తున్నట్లుగా అనిపిస్తుంది, తన పక్కన నుంచి వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది. శక్తి అంతా కూడగట్టుకొని వాళ్ళకు వినబడేలా గట్టిగా ఒక మూలుగు మూలిగాడు, గట్టిగా మూలిగాడు. ఆ మూలుగు శబ్దాన్ని ఆ పక్కన వెళ్తున్నటువంటి ఆ ఒక సైనికుడు విని, అయ్యో ఇక్కడ ఎవరో పడిపోయారని చెప్పి ఆ శబ్దం వచ్చిన దిక్కుగుండా వస్తే అక్కడ ఆ వ్యక్తి పడిపోయినాడు. ఆ వ్యక్తిని పట్టుకొని ఇంకా ప్రాణంతో ఉన్నాడని చెప్పేసి రక్తపు మడుగులో రక్తం కారిపోతుండగా ఆ శరీరం ఆ ఆ స్పృహ కోల్పోతు కోల్పోయినటువంటి ఆ వ్యక్తిని తీసి ఆ గుర్రం మీద వేసుకున్నాడు. ఆ గుర్రం మీద నుంచి ఆసుపత్రికి ఆ వ్యక్తిని ఆ గుర్రం నడిపించుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తున్నాడు. ఆ గుర్రం మీద వెళ్తుంటే ఆ గుర్రం ఎగురుతున్న తన శరీరం అంతా కూడా ఊగిపోతుంది. ఆ టైంలో తను అనుకుంటున్నాడు, ఇక నేను నరకమా పరలోకానికో వెళ్ళబోతున్నాను, ఈ రెండే. ఆ టైంలో తన మైండ్లో ఒక ఆలోచన వస్తుంది, ఏమిటంటే పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో చెప్పిన మాట తన మైండ్లో తిరుగుతుంది. పరిశుద్ధత లేకుండా ఎవ్వరు దేవుణ్ణి చూడలేరు, పరిశుద్ధత లేకుండా ఎవ్వరు దేవుణ్ణి చూడలేరు. నో హోలీనెస్, పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేరు. అయ్యో నాకు ఇప్పుడు నేను ఇప్పుడు కొన్ని క్షణాల్లో చనిపోబోతున్నాను, ఈ గుర్రం మీదనే కొన్ని క్షణాల్లో నేను మృతి చెందబోతున్నాను. నాకు పరిశుద్ధత లేకపోతే నేను దేవుణ్ణి చూడలేను. అంటే నేను పరిశుద్ధత లేకపోతే పరలోకమునకు వెళ్ళలేను, పరలోకమున దేవుణ్ణి చూడలేను, పరలోకము చేరలేను అన్న ఆలోచనలు మైండ్లో తిరుగుతూ తిరుగుతూ తిరుగుతున్నాయి. ఆ టైంలో తన హృదయములోంచి ఒక గట్టి బలమైన ప్రార్థన తన హృదయంలోకి వస్తుంది. ఏమిటంటే, ప్రభువా ప్రభువా, ఒక రక్షింపబడినటువంటి పాపి ఎంత పరిశుద్ధంగా ఉండాలో అంత పరిశుద్ధత నాకు దయచేవా, ఇప్పుడు అంత పవిత్రత నాకు దయచేవా ప్రభా అని ప్రార్థిస్తున్నాడు. మరలా ఒక మాట ఎత్తి బలంగా ప్రార్థిస్తున్నాడు. ఆ మరణ పడకలో ఆ మరణముతో కొట్టుమిట్లాడుతూ ఆ గుర్రం మీద సోలిపోయి తన హృదయం నుంచి ఒక ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, దేవదూత వంటి పరిశుద్ధత నాకు దయచేయి, దేవదూత వంటి పవిత్రత నాకు కావాలి లార్డ్, నాకు పరిశుద్ధత నివ్వు అని ఆ మరణము ఆ మరణములోనికి వెళ్తున్న ఆ మరణ పడక మీద ప్రార్థన చేస్తున్నాడు.
ఆ మరణపు ఊబిలోంచి ప్రార్థిస్తున్నాడు. ఆ మరణపు కురులు చుట్టుముట్టినప్పుడు ప్రార్థిస్తున్నాడు, నాకు పరిశుద్ధత కావాలి, నాకు పరిశుద్ధత కావాలి, నాకు పవిత్రత కావాలి లార్డ్, నాకు దేవదూత వంటి పవిత్రత, దేవదూత వంటి పరిశుద్ధత నాకు ఇవ్వు ప్రభా అని ప్రార్థిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా ప్రార్థిస్తుండగానే అంతలోనే హాస్పిటల్ వచ్చింది. హాస్పిటల్లో అతన్ని పడవేయడం జరిగింది. ఆ హాస్పిటల్లో కూడా తనకి ట్రీట్మెంట్ అందుతుంటే అతను ప్రార్థిస్తున్నాడు, ప్రభా దేవదూత వంటి పవిత్రత నాకు కావాలి. పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు, పరిశుద్ధత లేకుండా ఎవరు పరలోకంలోనికి వెళ్ళలేరు, పవిత్రత లేకుండా ఎవరు యేసును చూడలేరు, యేసు దగ్గరికి చేరలేరు. నాకు పరిశుద్ధత కావాలి, పరిశుద్ధత కావాలని ఒకటే ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. కొన్ని నిమిషముల్లోనే ఆ హాస్పిటల్లో అతను ప్రార్థిస్తుండగా ఆ హాస్పిటల్లోనికి అతని ప్రార్థన విన్న దేవుడు తన ఆత్మను ఆ వ్యక్తి మీదకి పంపించాడు. పరిశుద్ధాత్మ శక్తి తన మీదకి వచ్చింది. పరిశుద్ధాత్మ శక్తి చేత ఆ వ్యక్తి నింపబడ్డాడు. ఇమీడియట్లీ తన బలహీనత నుంచి బయటకు వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. అతని పేరే డంకన్ క్యాంబెల్. గట్టిగా చప్పట్లు స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అతను చనిపోలేదు, దేవదూత వంటి పరిశుద్ధత కావాలని కోరుకున్నాడు, పవిత్ర జీ పవిత్రతను కావాలని కోరుకున్నాడు. ఒక రక్షింపబడిన తర్వాత ఒక రక్షింపబడిన రక్షింపబడినటువంటి ఒక వ్యక్తి ఎంత పరిశుద్ధంగా ఉండాలో, ఎంత పవిత్రంగా ఉండాలో అంత పవిత్రత, అంత పరిశుద్ధత నాకు దయచేయి. ఏమీ కోరుకోలేదు, నాకు హోలీనెస్ కావాలి. ఎందుకు? నేను నిన్ను చూడాలి చనిపోయిన తర్వాత, నేను పరలోకము చేరాలి. Heaven is true, పరలోకము వాస్తవమైనది. నేను ఈ రోజున ఒక ప్రశ్న అడుగుతున్నాను, నీవు ఈ రాత్రి మరణిస్తే నీవు ప్రభువుని చూడగలవా? నువ్వు పరలోకం వెళ్ళేంత పరిశుద్ధత నీకుందా? నా ఇప్పుడు ఈ రాత్రి నువ్వు ఒకవేళ అకస్మాత్తుగా మరణిస్తే, అకస్మాత్తుగా ఈ ఈ ఈ సమయంలో నిన్ను ప్రభువు పిలుచుకుంటే, నీవు నీవు ఇక్కడ ఈ భూమి మీద కన్ను మూసిన వెంటనే డైరెక్ట్గా నువ్వు పరిశుద్ధత పరిశుద్ధంగా ఉండి నీ పరిశుద్ధతను బట్టి నువ్వు ప్రభువును చూడగలవా? ప్రభువును చూడగలిగే పరిశుద్ధత నీకుందా? నా ఎవరైనా చెప్పగలరా? మీ హృదయం మీద చేయి వేసి ఇప్పుడు నేను మరణిస్తే ప్రభువును చూడగలిగేంత పరిశుద్ధత నాకుంది. ఎనీబడి? ఎనీవన్? ఒక్కరైనా నువ్వు నువ్వు చెప్పగలవా? You no no.
సో ఇప్పుడు నువ్వు ప్రార్థించాలి ఒకటే ఏమిటంటే, లార్డ్ నాకు నీ పరిశుద్ధత కావాలి. I want holy life. నువ్వు రక్షింపబడ్డావు, నువ్వు బాప్తిజం తీసుకున్నావు, నువ్వు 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 ప్రతి ఆదివారం మందిరానికి వస్తావు, కానీ ప్రభువును చూడగలిగేంత పరిశుద్ధత నీకుందా? ఇది ఒక సవాలు. పరిశుద్ధాత్మ దేవుడు మీలో ప్రతి ఒక్కరికి ఒక సవాలు విసురుతున్నాడు. ఇప్పుడు నీవు నిద్రిస్తే, ఇప్పుడు నీవు కన్ను మూస్తే నన్ను చూడగలిగేంత పరిశుద్ధత, యేసును చూడగలిగేంత పరిశుద్ధత నీకుందా? ఏ ఒక్కరైనా మీరు లే లేచి చెప్పగలరా, నేను ప్రభువును చూడగలను? ఏ అబద్ధములు నాలో లేవు, ఏ పాపము నాలో లేదు, ఏ సిన్, ఏ దోషము నాలో లేదు, ఏ కపటము నాలో లేదు, ఏ అపవిత్రత నాలో లేదు, ఏ అన్క్లీన్నెస్ నాలో లేదు. I'm holy. నేను పవిత్రతను కాపాడుకొని నేను పవిత్రంగా జీవిస్తున్న వ్యక్తిని, నేను పరిశుద్ధంగా జీవిస్తున్న వ్యక్తిని. నేను ఇప్పుడు కన్ను మూస్తే నేను నేరుగా ప్రభువుని చూడగలిగేంత పరిశుద్ధత నాలో ఉంది అని ఏ ఒక్క యవ్వనస్తుడైనా చెప్పగలడా? నో. కానీ ప్రభు ఆశపడుతున్నాడు ఏం తెలుసా? నేను పరిశుద్ధుడను గనుక మీరు కూడా నిత్యము ఎప్పుడు పరిశుద్ధముగానే జీవించగలగాలి, పరిశుద్ధముగానే జీవించగలగాలి. హోలీ. అబ్బా, అతను అడుగుతున్నాడు, నాకు పరిశుద్ధత కావాలి. ఆ వ్యక్తి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. డంకన్ క్యాంబెల్ గారి మీద పరిశుద్ధాత్మ శక్తి బలముగా దిగి వచ్చింది. పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు, బ్రతికాడు, పైకి లేవనెత్తబడ్డాడు, దేవుని పిలుపునందుకున్నాడు. నన్ను బ్రతికించిన యేసు గురించి ప్రకటిస్తాను. ఆయనే రక్షకుడు, ఆయనే నిజమైన దేవుడు. ఆయన ఆయన ద్వారా తప్ప ఎవ్వరూ పరలోకానికి వెళ్ళలేరు. యేసు క్రీస్తు ద్వారా తప్ప ఎవరు కూడా స్వర్గానికి వెళ్ళలేరు. యేసు క్రీస్తు ప్రభువారు తప్ప ఎవరు నిన్ను నరకం నుండి తప్పించేవారు ఎవరు లేరు. యేసు క్రీస్తు తప్ప వాస్తవమైన దేవుడు ఎవరు కూడా లేరు. యేసు క్రీస్తు ఒక్కడే నిజమైన వాస్తవమైన సత్యమైన దేవుడు. యేసు క్రీస్తు ఒక్కడే శక్తి కలిగిన దేవుడు. యేసు క్రీస్తు ఒక్కడే పాపాలు క్షమించే దేవుడు. యేసుక్రీస్తు ఒక్కడే నీ కొరకు చనిపోయిన దేవుడు. యేసుక్రీస్తు ఒక్కడే నీ కొరకు చనిపోయి తిరిగి లేచిన దేవుడు. యేసు తప్ప వేరొక దేవుడు లేడు. రామా షా కాందా లా రామా సే. చప్పలు కొడితే మీకు ఈ మాటలు నచ్చితే గట్టిగా చప్పలు కొడితే దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. భాషల వరం ఉన్నవారు భాషలో మాట్లాడుతూ మీరు దేవుని వాక్యాన్ని వింటే ఈ మాటల్లో ఉన్నటువంటి అభిషేకం, ఈ మాటలో ఉన్నటువంటి శక్తిని మీరు రుచి చూడ రుచి రుచి చూస్తారు. Praise God, hallelujah. Just ఏదో కథ విన్నట్లుగా కాదు, దేవుని ఆత్మని మాట్లాడుతున్న బలంగా మీ మధ్యలోనికి దిగి వచ్చునుగాక. జస్ట్ డంకన్ క్యాంబల్ లేపబడ్డాడు దేవుని సేవ కొరకు. డంకన్ క్యాంబల్ లేపబడ్డాడు దేవుని యొక్క పరిశుద్ధతను పొందుకొని, దేవదూత వంటి పరిశుద్ధత కావాలని వాంఛించి దేవదూత వంటి పరిశుద్ధతను పొందుకొని సేవలో ప్రారంభ సేవ ప్రారంభించబడ్డాడు. ఆయన ఏ దీవిలో అడుగు పెట్టినా ఒక దీవిలోనికి ఆయన వెళ్ళ.
మాకు ఈ పాపపు జీవితమే కావాలి, పాపంలో నిజమైన సంతోషం ఉందని బైబుల్ని, వాక్యాన్ని, రక్షణని పూర్తిగా అసహించుకుంటూ పక్కకు నెట్టివేసి హైబ్రిడీస్ అనే దీవుల్లో విచ్చలవిడిగా జీవిస్తున్నారు. ఈ దేవదూత వంటి పరిశుద్ధతను పొందుకున్నటువంటి ఈ దైవ జనుడు ఆ యొక్క హైబ్రిడీస్ దీవిలో అడుగుపెట్టి ఉన్నాడు. ఇతను అడుగు పెట్టడముతోనే ఆ దీవి అంతా కూడా పరిశుద్ధాత్ముని సన్నిధి చేత నింపబడింది. పరిశుద్ధాత్మదేవుని ప్రసన్నత తనతో పాటు వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. నిలబడి ప్రసంగించడం ప్రారంభించాడు. ఒక్క రోజు గడిచింది, రెండు రోజులు గడిచింది, మూడు రోజులు గడిచింది. పరిశుద్ధాత్మ దేవుని ఉజ్జీవమిక రగలడం ప్రారంభించబడింది. ఒక్కొక్క వ్యక్తి మోకరించి వాళ్ళ పాపము పాప స్థితి ఎంత భయంకరముగా ఉందో, వాళ్ళ వాళ్ళు ఎంత భయంకర పాపపు జీవితాన్ని జీవిస్తున్నారో వారికి బయలుపరచబడి వాళ్ళు ఒప్పుకుంటూ వారి జీవితాల్ని మార్చుకుంటున్నారు, వాళ్ళ హృదయాలను మార్చుకుంటున్నారు, వాళ్ళ జీవితంలో రిపెంటెన్స్ లోనికి వస్తున్నారు. జస్ట్ ఆయన మాట్లాడుతుండగా ఆయన మాట్లాడుతుండగా గొప్ప నిశ్శబ్దం ఆ ప్రాంగణం అంతా, ఆ హాల్ అంతా కూడా ఆవరింపబడింది. ఒక రెండు వందల మంది కూర్చున్నటువంటి ఇలాంటి ఒక ప్రాంగణం అంతా కూడా గొప్ప నిశ్శబ్దము ఆవరింపబడి ఉన్నది. ప్రసంగం అయిపోయింది, ముగించాడు, అందరూ కూడా వెళ్ళిపోమన్నాడు. అందరూ కూడా బయటికి వెళ్ళారు. ఆ యొక్క డోర్, ఆ డోర్ నుంచి బయటికి అలా వెళ్ళి వెళ్ళిపోయారని అనుకుంటున్నారు. అంతలో ఒక పెద్ద ఆ గేట్ దాటి బయటికి వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళని చూసి మళ్ళీ పరిగెత్తుకొని డంకన్ క్యాంబల్ గారి దగ్గరికి వచ్చి అంటున్నాడు, అందరూ బయటికి వెళ్ళిపోయామనుకున్నారు కానీ ఎవ్వరు కూడా బయటికి బయటి దాకే వెళ్ళారు. గేట్, చర్చ్ గేట్ దాటి ఎవరు కూడా బయటికి వెళ్ళలేకపోతున్నారు. కారణము, ఒక్కొక్కరు రోడ్డు మీద పడి ఏడుస్తున్నారు. వాళ్ళ పాపములను ఒప్పుకుంటూ వాళ్ళ జీవితంలో యేసు కావాలని యేసుకు వాళ్ళ జీవితాలు అర్పించుకుంటూ ఏడుస్తున్నారు. రామా సియాందల రాబా షియాందర రాబా సే ఊరాబా సియాందరబా. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిస్తున్నారు, లార్డ్ నాకు పరిశుద్ధత కావాలి, నన్ను పరిశుద్ధుడిగా మార్చండి, యేసు నాకు నువ్వు కావాలి, నాకు నిత్యత్వం కావాలి, నా జీవితం మారాలి, నా జీవితం పాపము నుంచి విడుదల పొందుకోవాలి, పాపము నుంచి విడిపించబడాలి అని లోతుగా ఒప్పింపబడి పరిశుద్ధ జీవితం కొరకు వాంఛతో ఏడుస్తున్నారు, యేసు కొరకు వాంఛతో ఏడుస్తున్నారు. గొప్ప కేకలు, గొప్ప రోదన రాత్రంతా ఏడుస్తున్నాడు, రాత్రంతా మొర్ర పెడుతున్నాడు, రాత్రంతా మొర్ర పెడుతున్నాడు. ఒక్క వ్యక్తిలో నుంచి పరిమళిస్తున్నటువంటి పరిశుద్ధత, ఒక్క వ్యక్తిలో నుంచి బయటకు వచ్చిన పరిశుద్ధత, ఒక్క వ్యక్తిలోంచి బయటకు వచ్చిన పరిశుద్ధ జీవితం అనేక మందికి ఆ పరిశుద్ధ సువాసన తాకింది. అనేక మందికి ఆ పరిశుద్ధ సువాసన పరిమళ పరిమళం ఒక్కొక్కరిని తాకి ప్రతి ఒక్కరికి వాంఛ కలిగింది. మేము కూడా ఇట్లాంటి పరిశుద్ధత మాకు కావాలి, ఇలాంటి పవిత్ర జీవితం మాకు కావాలి. Want holy life, want holy life. ఈ లోకంలో ఏమీ లేదండి, ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థము. ఒక రోజున డంకన్ క్యాంబెల్ గారు వేదిక మీద నిలబడి ప్రసంగం చేస్తుంటే ఒక ఎదురుగా కూర్చున్నటువంటి ఒక వ్యక్తి కెవ్వున కేక వేసి ప్రసంగం మధ్యలో లేచి చెప్తున్నాడు, ఓ డంకన్ క్యాంబెల్ నాకు ఒక పరిశుద్ధ దేవదూతలా కనబడుతున్నాడు, పరిశుద్ధ దేవదూతలా కనబడుతున్నాడు. అతని ముఖములో పరిశుద్ధత నాకు కనబడుతున్నది, అతని అతని ముఖంలో దేవుని మహిమ, దేవుని మహిమ, దేవుని పరిశుద్ధమైన వెలుగులో కనబడుతున్నది. ఆయన కోరుకున్నాడు, నాకు దేవదూత వంటి పరిశుద్ధత కావాలి అని. ఎస్, మీలో లోకము దేవదూత వంటి పరిశుద్ధతను చూచునుగాక, యేసు వంటి పరిశుద్ధతను చూచునుగాక, యేసు వంటి పవిత్రతను చూచునుగాక. ఎస్, రామ హందాల నామాసియా. యవ్వన జీవితాల్లో, యవ్వన జీవితంలో దేవుడు తన శక్తివంతమైన క్రియ చేయాలని ఆశపడుతున్నాడు. ఈ నలభై దినాల ఉపవాస ప్రార్థనలో దేవుని జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాడు, పాపం నుంచి పూర్తిగా వేరు చేయబోతున్నాడు. శక్తి ఉన్నవారు గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ గాడ్ స్తుతిద్దాం. రిమాల సహందరబా షియందరబా సెకే. ఇంతకాలం రెండు జీవితాలు, ఇంతకాలం వేషధారి జీవితం, ఇంతకాలం ప్రార్థిస్తున్నా కానీ పరిశుద్ధత లేని జీవితం, మందిరానికి వస్తున్నా కూడా కానీ మందిరానికి వస్తున్నా పాపమును అసహించుకోలేని జీవితం, పాపం నుంచి వేరు చేయబడలేని జీవితం, పరిశుద్ధత లేని జీవితం, మరలా మరలా పడిపోతున్న జీవితం, సినిమాలు చూస్తూ, సీరియళ్ళు చూస్తూ, లోకపరంగా జీవిస్తూ మరలా దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరంలో ఆరాధించే ఒక వేషధారణ భక్తి. నో, ఈ రోజున ప్రభు కోరుకుంటున్నాడు, నీవు యేసు వంటి పరిశుద్ధ జీవితంలోనికి రావాలి, యేసు వంటి పరిశుద్ధ జీవితంలోనికి రావాలి. సంఘం ఇప్పుడు కేకలు వేయాలి, సంఘం ఇప్పుడు కన్నీరు కార్చాలి. లార్డ్, నాకు నీ లాంటి పరిశుద్ధత కావాలని, యేసు నాకు నీ వంటి పరిశుద్ధత కావాలి, నాకు నీ లాంటి పరిశుద్ధత కావాలి. ఎంతమంది ఏడవగలరు, ఎంతమంది ప్రార్థించగలరు, ఎంతమంది కుష్టి రోగి వలె నన్ను శుద్ధినిగా చేయని పరిశుద్ధత కొరకు వాంఛ. పాపం విషయంలో అసహ్యము, లోకం విషయంలో అసహ్యము. ఛీ, ఈ లోకంలో ఉన్నది ఏది నాకు అక్కర్లేదు, నాకు నీ పరిశుద్ధత కావాలి. ఈ లోకంలో ఈ లోకం మైనం, ఈ లోక మలినము అంటుకోకుండా నీ వర్ నీ కొరకు పరిశుద్ధంగా జీవించాలి. రాతాలాబాసి అందరబాసే హెందేరే బష్యారబాసే.
ఒక ధనవంతుడు, ఒక డబ్బున్న వ్యక్తి, ఒక పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తి, ఒక మంచి వ్యాపారి డంకన్ క్యాంబెల్ గారి చివరి రోజున, చివరి దినాలలో, తన ముసలి వయసు ముసలి వయసు ముసలి దినాలలో ఒక వ్యక్తి అలా డంకన్ క్యాంబెల్ గారే అలా నడుచుకుంటూ వెళ్తున్నారంట. ఈ లోకంలో ఉన్న వాటి అన్నిటిని అనుభవించి చాలా డబ్బు, చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి ఈ వ్యక్తి ఈ వ్యక్తి జస్ట్ ఆయన నడుచుకుంటూ వెళ్తుంటే అతని ముఖము చూడట్లేదు, నడుచుకుంటూ వెళ్తున్న ఆ వెనకాల ఉన్నటువంటి ఆ వీపు భాగమునే చూస్తున్న డంకన్ క్యాంబెల్ గారి వీపు భాగం మాత్రమే కనబడుతుంది, వెనుక భాగం మాత్రమే కనబడుతుంది. ఈ నడుచుకుంటూ వెళ్ళిపోతున్న డంకన్ క్యాంబెల్ గారు ఈ వెనుక భాగం మాత్రమే కనబడుతుంది. అలా అలా చూశాడు, అలా చూసాడు, అలా చూశాడు. తన మనస్సులోనే ఒక ఒప్పుకోలు వస్తుంది. ఏంటంటే, నీకు ఈ లోకంలో డబ్బుంది, అన్నీ ఉన్నాయి, వ్యాపారాలు చేస్తావు, అన్నిటిని అనుభవించావు, కానీ ఆ వ్యక్తిలో ఏదో ప్రత్యేకత ఉంది, నాలో లేని ఆనందము, నాలో లేని సంతోషం ఆ వ్యక్తిలో నాకు కనబడుతుంది. ఆ వ్యక్తి ఎవరు, అతను కలిగి ఉన్నది నాకు కావాలి అని అప్పుడు అక్కడ మోకరించి ఏడుస్తున్నాడంట. Praise God, hallelujah, hallelujah. అతను వే అతను ఏడుస్తున్న డంకన్ క్యాంబెల్ గారు వెనక్కి తిరిగేసరికి, ఆ ఏడుపు వెనక్కి తిరిగేసరికి డంకన్ క్యాంబెల్ గారు సేమ్ ఒక దేవదూత వలె ప్రకాశిస్తూ ఆయన కనబడ్డాడంట. లిజాన్ షారా మాసియాన్ దలా రాబాసే లిజన్ లిజన్ లిజన్. ఒక వ్యక్తి నాకు నీలాంటి పరిశుద్ధత కావాలి యేసు అని ప్రార్థిస్తే, చావు బ్రతుకుల మధ్యలో కొట్ యుద్ధ భూమిలో కొట్టుమిట్లాడుతున్న ఒక వ్యక్తి చచ్చిపోయే ముందు నాకు నీ వంటి పరిశుద్ధత కావాలి అని ఏడిస్తే, యేసు క్రీస్తు ప్రభు ఆ వ్యక్తికి నిజముగా తన వంటి పరిశుద్ధతనివ్వగలిగితే, ఈ రోజుకున్నటువంటి యవ్వనస్తులు ఏ పాపములో ఉన్నారో, ఏ లోకంలో ఉన్నారో, నీవు కూడా ఈ సమయంలో అడిగితే నీకు కూడా అట్టి పరిశుద్ధతనివ్వగలడు, తన వంటి పరిశుద్ధతనివ్వగలవు. నీవు ఈ లోకంలో పాపాన్ని జయించి జీవించగలవు. నీవు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించగలవు. నీవు ఈ లోకంలో పాపమును అధిగమించి జీవించగలవు.